గీతాయణం శ్రీకృష్ణామృతం శ్రీ భగవద్గీత విజ్ఞానసారం. భగవద్గీత నాలుగవ అధ్యాయం ఐదవ శ్లోకం. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్థ పరంతప. తాత్పర్యం: ఈ జన్మ కన్నా ముందే నీకు నాకు అనేకానేక జన్మలు గడిచాయి. అవి నాకు తెలుసు, నీకు తెలియవు. ధ్యాన వివరణ. ప్రతి మనిషి తన మొత్తం జన్మ పరంపరలో ఎన్నో జన్మలు తీసుకుంటాడు. భౌతిక జీవితాన్ని అన్ని కోణాల్లోనూ అనుభవించడానికే ఈ జన్మ పరంపర అన్నది ఉంది. జీవితానికి ఎన్ని కోణాలో జన్మ పరంపరలో అన్ని జన్మలు తప్పవు కదా. అన్ని కోణాలను దర్శిస్తేనే పరిపూర్ణ మానవుడు అవుతాడు. మొట్టమొదట శైశవాత్మ, ఇన్ఫాంట్ సోల్గా మానవ శరీరంలో ప్రవేశిస్తాడు. తరువాత బాలాత్మ, బేబీ సోల్గా కొన్ని జన్మలు గడుస్తాయి. బాలాత్మ నుండి యవ్వనాత్మ, యంగ్ సోలుగా కొన్ని జన్మలు, దాని నుండి ఇంకొన్ని జన్మలలో పరిణతి చెందిన ప్రౌఢ ఆత్మ, మ్యాచ్యూర్ సోల్గా, ఆ తరువాత వృద్ధ ఆత్మ, ఓల్డ్ సోల్గా ఇంకొన్ని జన్మలు, విముక్తాత్మ, ట్రాన్సెండెంటల్ సోల్గా మరికొన్ని జన్మల తరువాత చివరికి పూర్ణాత్మగా, ఇన్ఫినిట్ సోల్గా మారి ఇంకా జన్మలు లేకుండా చేసుకొని ఈ లోకంలో తన కార్యక్రమాన్ని ముగించుకొని ఇతర ఉన్నత లోకాలకు పోతుంది. జన్మ పరంపరలోని తుది దశలలో తాను ఎవరో తెలుసుకోవాలన్న కోరిక మొదలై ఒకానొక అజ్ఞాని ఒకానొక జిజ్ఞాసుగా మారతాడు. జిజ్ఞాసువు ఒకానొక గురువు ద్వారా ధ్యాన మార్గం తెలుసుకొని ధ్యాన సాధన చేసి ఆత్మజ్ఞానం పొందుతాడు. సదా దేహం వేరు, దేహి వేరు. దేహి అనేకానేక జన్మలు తీసుకుంటుంది. చివరిగా నేను దేహం కాదు, దేహి అని అర్థమవుతుంది. కనుక ఒక యోగికి, ఒక ఆత్మజ్ఞానికి తన జన్మలు తెలిసి ఉంటాయి, ఇతరుల జన్మలు కూడా తెలిసి ఉంటాయి. యోగి కానివానికి ఇవేమీ తెలియవు. కనుకనే అనేకమయమైన ప్రశ్నలతో సతమతం అవుతూ ఉంటాడు.
నాలుగవ అధ్యాయం ఏడవ శ్లోకం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. తాత్పర్యం: ఓ భరతవంశీయుడా అర్జున, ధర్మము నశించి అధర్మం పెచ్చు మీరినప్పుడల్లా నన్ను నేనే సృష్టించుకుంటూ ఉంటాను. ధ్యాన వివరణ: ఏదేని ఒకానొక సాధారణ సగటు ఆత్మ తన స్వంత ప్రగతి కోసం, తన ఆత్మ పురోభివృద్ధి కోసం మాత్రమే తనను తాను సృష్టించుకుంటూ ఉంటుంది. అయితే ఒకానొక సగటు ఆత్మ అనేకానేక జన్మల పరిణామ క్రమంలో తన స్వంత ఆత్మాభివృద్ధి పూర్తి అయిపోయిన తరువాత ఒకానొక పరమాత్మ స్థితికి చేరుకున్నప్పుడు ఇక తనను గురించి తాను తెలుసుకోవలసింది ఏమీ ఉండదు. అప్పుడు ఆ పరమాత్మ స్థితిలో లోక కళ్యాణం కోసం అందరి గురించి తనను తాను సృష్టించుకుంటూ ఉంటుంది. అటువంటి ఒకానొక పరమాత్మే శ్రీకృష్ణుల వారు. ఆయన్ని ఆయనే సృష్టించుకున్నారు. ఎప్పుడు అంటే అందరిలో అధర్మం పెరిగిపోయినప్పుడు, అందరూ సత్యం మరిచిపోయినప్పుడు. ఎందుకు అంటే ఆత్మ సత్యాన్ని వారందరికీ గుర్తు చేసేందుకు, తద్వారా అందరినీ ధర్మవర్తనులుగా తయారు చేసేందుకు. వేదవ్యాసుడు, యేసుప్రభువు, గౌతమ బుద్ధుడు, వర్ధమాన మహావీరుడు, ఇలా ఎందరో ఎందరో పరమ ఆత్మలు అందరూ మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటారు. పరమ ఆత్మ అంటే పరమస్థితికి చేరుకున్న ఆత్మ. తెలుసుకోవలసిన సత్యం ఏమిటంటే మన స్వంత ఆత్మ పురోభివృద్ధి కోసం పూర్తిగా మన స్వంత ఇచ్ఛానుసారమే మనల్ని మనమే ఎప్పటికప్పుడు సృష్టించుకుంటూ ఉంటాము. పుట్టే ముందు మనమే స్వయంగా తల్లి గర్భాన్ని ఎంచుకొని పుడతాం. ఏ తల్లిదండ్రులకు పుట్టాలో ఎంచుకొని, ఏ కార్యం కోసం పుడుతున్నామో నిర్ణయించుకొని పుడతాం. గుర్తుంచుకుందాం, ఇదే ఆధ్యాత్మిక శాస్త్రంలోని స్పిరిచువల్ సైన్స్లోని అత్యంత ముఖ్య సూత్రం. ఈ జీవిత రంగం అనే నాటకంలోకి నాటక రంగంలోకి, ఈ కర్మక్షేత్రంలోకి ఎవరిని వారే సృష్టించుకుంటూ ఉంటారు. ఒకరిని ఇంకొకరు ఎప్పుడూ సృష్టించరు. ఇదే మొట్టమొదటి సూత్రం, ఇదే మధ్యలోని సూత్రం, ఇదే ఆఖరి చిట్ట చివరి సూత్రం కూడాను.
నాలుగవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. తాత్పర్యం: సజ్జనుల సంరక్షణార్థము, దుష్టజన శిక్షణకు, ధర్మ సంస్థాపన కొరకు ప్రతి యుగములోనూ నేను అవతరిస్తూనే ఉంటాను. ధ్యాన వివరణ: జయము విజయము, ఖ్యాతి విఖ్యాతి, నాశము వినాశము. ఇలా వి అనేది విశేషమైన పదానికి సూచిక. అలాగే పరిత్రాణాయలో పరి అనేది, మరి సంస్థాపనార్థాయ సంభవామి అన్న పదప్రయోగాలలో సం అన్నవి చక్కటి ఉపసర్గలు, విశేషార్థకంగా ఉపయోగింపబడే ఉపసర్గలు. సాధువులు ఎప్పుడూ రక్షింపబడుతూనే ఉంటారు, సంరక్షింపబడుతూనే ఉంటారు. ఏ కాలంలోనైనా కూడా సత్యం మారదు. ఎప్పుడూ మంచి అన్నది సంరక్షించబడుతూనే ఉంటుంది, చెడు అన్నది హతం అవుతూనే ఉంటుంది. దుష్టవర్తనులకు ఎప్పుడూ ఆ చెడు ఫలితము వస్తూనే ఉంటుంది. ఇది సత్యం, ఇది కర్మ సిద్ధాంతం, ఇది పురోగమన సిద్ధాంతం. చెడు చేయటానికి పైలోకవాసులు ఎవ్వరూ ప్రత్యేకంగా అడ్డగించరు. చెడు చేస్తే చెడ్డ ఫలితమే వస్తుంది. మంచి చేయడాన్ని కూడా పైలోకవాసులు ఎవ్వరూ విశేషంగా ప్రోత్సహించరు. మంచి చేస్తే మంచి ఫలితమే వస్తుంది. మంచి కర్మ వలన ఉద్ధరణ, చెడ్డ కర్మ వలన వినాశము జరుగుతాయి. నేను తల్లిదండ్రులను, తాతలను, గురువులను చంపేస్తున్నాను అని అర్జునుడు అన్నప్పుడు శ్రీకృష్ణుల వారన్నారు, నీవు ఎవ్వరినీ చంపజాలవు, శరీరం చనిపోతుంది కానీ ఆత్మ చావదు అని. అదే సత్యం, అంతకంటే వేరొకటి లేనే లేదు. సంభవామి యుగే యుగే, ప్రతి ఆత్మ కూడాను ఎప్పటికప్పుడు మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటుంది, చస్తూనే ఉంటుంది. ఆత్మకు పుట్టుక చావు అన్నది ఒక ప్రయోగాత్మకమైన, ఒక ప్రయోజనము ఉన్న ఒక గొప్ప ఆట. మనం శరీరాలం కాదు, ఆత్మలం అని తెలుసుకోవటమే సత్యం. అర్జునుడు శరీరతత్వానికి ప్రతీక, నరతత్వానికి ప్రతీక. శ్రీకృష్ణుడు, వేదవ్యాసుడు మొదలైన వారు ఆత్మతత్వానికి ప్రతీకలు.
నారాయణ తత్వానికి ప్రతీకలు. నరుడు నారాయణుడు కావాలి. నరుడు నారాయణుడిగా ఎలా అవుతాడు అంటే ధ్యానం చేసి, ధ్యానయోగం చేసి, ధ్యానాభ్యాసం చేసి. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ అన్నది ఈ ప్రపంచంలో క్రూర మానవులుగా ఉన్న వారందరినీ సాధువులుగా తయారు చేసేందుకు, దుష్కృతాలన్నీ అంతం చేసేందుకు ఉద్భవించిన ఒకానొక చక్కటి మహోద్యమం. పిరమిడ్ మాస్టర్లు ఊరూరా వాడవాడలా తిరిగి అందరికీ ధ్యానం నేర్పిస్తూ ప్రతి నరుడు ఒక నారాయణుడు కావాలని ప్రబోధిస్తున్నారు. నాలుగవ అధ్యాయం పదవ శ్లోకం. వీతరాగభయక్రోధాః మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞానతపసా పూతా మద్భావమాగతాః. ఇక్కడ నేను అనగా ఆత్మ అనే అర్థం. అర్జునుడు అంటే నేను దేహం అనుకునే తత్వం. శ్రీకృష్ణుడు అనగా నేను ఆత్మను అని తెలుసుకున్న తత్వం. శ్రీ భగవానువాచ అనగా ఆత్మ ఉవాచ అని అర్థం చేసుకోవాలి. అనురాగం, కోపం, భయం విడిచిపెట్టి నాలో స్థితమైన వారు ఎంతోమంది ఇటువంటి జ్ఞాన తపస్సు చేత పవిత్రులై నా స్వరూపాన్నే పొందారు. ధ్యాన వివరణ. శ్రీకృష్ణుడు అంటే ఆత్మ అని పదే పదే గుర్తుంచుకోవాలి. ఈ శ్లోకంలో నేను అన్నప్పుడల్లా ఆత్మ అని అర్థం చేసుకోవాలి. శ్రీకృష్ణుడు అనే వ్యక్తికి సంబంధం కాదు. మన్మయాహ అంటే ఎవరికి వారే, తన ఆత్మలో తాను. మాముపాశ్రితాహ అంటే తన ఆత్మను తానే ఆశ్రయించుకోవటం, ఎవరి ఆత్మధ్యానంలో వారే ఉండటం అని అర్థం. మద్భావ మాగతః అంటే ఆత్మస్వరూపాన్ని పొందటం. భగవద్గీత అన్నది మనలో జ్ఞానం పెంపొందించటానికి, మన కర్తవ్య కర్మలను మనం సక్రమంగా నిర్వర్తించగలగటానికి, మరి మనల్ని ధ్యానులుగా ధ్యాన యోగులుగా మలిచేందుకు ప్రబోధించబడింది. మనలోనే అపారమైన శక్తి ఉంది. దానిని వినియోగించుకోవటానికి రాగం, భయం, క్రోధం విడిచిపెట్టి మనల్ని మనమే ఆశ్రయించుకొని మన ఆత్మధ్యానంలో మనం ఉండి మేము ఆత్మలము అని గ్రహించి ఆత్మజ్ఞానులుగా మారాలి. ధ్యానం చేసి జ్ఞాన తపస్సుతో పరిపూర్ణమైపోవాలి. నాలుగవ అధ్యాయం పదకొండవ శ్లోకం. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఇక్కడ నేను అనగా ధ్యానమని, అర్జునుడు అనగా ధ్యానం తెలియని తత్వమని, శ్రీకృష్ణుడు అనగా ధ్యానం అనే తత్వము అని అర్థం చేసుకోవాలి. తాత్పర్యం: భగవానువాచ అనగా ధ్యాన ఉవాచ. ఎవరు ఏ విధంగా నన్ను సేవిస్తే వాళ్ళని ఆ విధంగా నేను అనుగ్రహిస్తున్నాను. మానవులు అందరూ ఎప్పుడూ నా మార్గాన్నే అనుసరిస్తున్నారు. ఇప్పుడు ధ్యాన వివరణ. శ్రీకృష్ణుడు అంటే ధ్యానం అని మనం పదే పదే గుర్తుంచుకోవాలి. ఈ శ్లోకంలో నేను అన్నప్పుడల్లా ధ్యానం అని అర్థం చేసుకోవాలి. ఎవరు ఏ విధంగా నన్ను అనగా ధ్యానాన్ని సేవించినా వాళ్ళని నేను అనగా ధ్యానం అన్నది ఆ విధంగానే అనుగ్రహిస్తుంది. కృష్ణుడిలా ధ్యానయోగ సిద్ధాంతాన్ని ఆకలింపు చేసుకొని ఆచరిస్తే మనము ధ్యానయోగులుగా ఎదుగుతాం. అందుకని కృష్ణుడిని అంటే ధ్యానాన్ని మనం ఏ విధంగా చూడాలన్నది మనమే నిర్ణయించుకోవాలి. మనం అజ్ఞానంతో ధ్యానాన్ని దూరం చేసుకుంటాం, మన జ్ఞానంతో ధ్యానాన్ని దగ్గర చేసుకుంటాం. మనల్ని మనం రాయికి రప్పకు మ్రొక్కుతూ కోరికలు తీర్చమని దేవుడిని ప్రార్థిస్తే సామాన్య మానవుడిగా మనల్ని మనం భావించినట్లయితే ఎదగకుండా అలానే ఉండిపోతాం. అదే మనల్ని మనం సర్వశక్తి సంపన్నమైన ఆత్మగా గ్రహించి ధ్యాన సాధన చేస్తే ఆత్మతత్వాన్ని తెలుసుకొని ఆత్మజ్ఞానిగా మారుతాం. మన వాస్తవాన్ని మన వాస్తవానికి మనమే సృష్టికర్తలం. కానీ ఎవరు ఏ మార్గంలో ప్రయాణించినా, ఎన్ని జన్మలు గడిచినా చివరికి అందరూ ధ్యాన మార్గాన్నే అనుసరిస్తారు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. వేరే దారి లేదు మరి. మనిషి ఎప్పటికైనా ధ్యాన మార్గానికి రావలసిందే, ధ్యాన సాధన చేయవలసిందే, నేను ఆత్మను అని గ్రహించవలసిందే. లేకపోతే ఈ జనన మరణ చక్రంలో పడిపోతూనే ఉంటాడు. నాలుగవ అధ్యాయం పదమూడవ శ్లోకం. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం.
ఇక్కడ అర్జునుడు అంటే నేను శరీరం అనుకునే తత్వం, శ్రీకృష్ణుడు అంటే నేను ఆత్మ అనే తత్వం. ఇక్కడ నేను అనగా ఆత్మ. తాత్పర్యం. భగవానువాచ అంటే ఆత్మ ఉవాచ. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు అనే నాలుగు వర్ణాల సముదాయం గుణకర్మల విభాగాల్ని అనుసరించి నా చేత సృష్టించబడినది. ఈ రకమైన సృష్టి రచనకు కర్తను నేనే అయినప్పటికీ నాశరహితమైన నన్ను అకర్తగానే నువ్వు తెలుసుకో. ధ్యాన వివరణ. ఎక్కడెక్కడ మాం మయి అని వచ్చినా కూడా అవి ధ్యానానికి ఆత్మకు సూచికలని మనం గుర్తుంచుకోవాలి. అవి కృష్ణునికి సూచికలు ఎంతమాత్రము కావు. వర్ణం అంటే రంగు, మనిషి యొక్క ఆరా రంగు. ఆరా అంటే ఆస్ట్రల్ బాడీ, అంటే మనోమయ కోశం. ఆత్మ యొక్క ఉన్నతిని బట్టి ఆరా రంగులు మారుతూ ఉంటాయి. మనస్సు క్రోధముగా ఉన్నప్పుడు ఆరా నల్లటి ఎర్ర రంగు భూయిష్టం అవుతుంది. మనస్సు లేకిగా ఉన్నప్పుడు నల్లటి ఆకుపచ్చ రంగును కలిగి ఉంటుంది. ఈ రంగులను శూద్రవర్ణంగా తమోగుణంగా అభివర్ణించారు. గ్రుడ్డిగా నేనే సత్యం అని వాదిస్తున్నప్పుడు నల్లటి నారింజ రంగును కలిగి ఉంటుంది. నల్లటి నారింజ రంగును మరి నల్లటి ఆకుపచ్చ రంగును వైశ్యవర్ణంగా మరి రజోగుణంగా అభివర్ణించారు. మనస్సు నాకు తెలియదు అని ఒప్పుకున్నప్పుడు నిర్మలమైన ఊదా నీలిరంగును కలిగి ఉంటుంది. పునర్జన్మ మరి కర్మ సిద్ధాంతములపై అవగాహన వచ్చినప్పుడు మనస్సు వైలెట్ రంగును కలిగి ఉంటుంది. పునర్జన్మ మరి కర్మ సిద్ధాంతాలపై అవగాహన వచ్చినప్పుడు మనస్సు వైలెట్ రంగుని కలిగి ఉంటుంది. ముముక్షువుగా మారి తీవ్ర సత్యశోధన కలిగినప్పుడు మనస్సు ఇండిగో రంగు కలిగి ఉంటుంది. ముముక్షువుగా మారి తీవ్ర సత్యశోధన కలిగినప్పుడు మనస్సు ఇండిగో రంగు కలిగి ఉంటుంది. ఈ రంగులను క్షత్రియ వర్ణంగా మరి సాత్విక వర్ణంగా అభివర్ణించారు. మనస్సు పూర్తిగా శుద్ధమయ్యి అహం బ్రహ్మాస్మి అని తెలుసుకున్నప్పుడు పసుపు పచ్చ బంగారు వర్ణాన్ని కలిగి ఉంటుంది.
అహం బ్రహ్మాస్మి అని తెలుసుకున్నప్పుడు పసుపు పచ్చ బంగారు వర్ణాన్ని కలిగి ఉంటుంది. ఈ రంగును బ్రాహ్మణ వర్ణంగా, శుద్ధ సాత్వికంగా లేదా నిర్గుణంగా అభివర్ణించారు. దివ్య చక్షువుతోనే యోగులు ఈ రంగులను అనేక మానవులలో దర్శిస్తారు. అంతర్గుణాన్ని బట్టి బహిర్కర్మ సదా వ్యక్తమవుతూ ఉంటుంది. బహిర్కర్మను బట్టి అంతర్గుణము బుద్ధికి గ్రాహ్యమవుతుంది. తమో గుణంలోని వారిని శూద్రులుగా, రజోగుణంలోని వారిని వైశ్యులుగా, సాత్విక గుణంలోని వారిని క్షత్రియులుగా, శుద్ధ సాత్విక లేదా నిర్గుణం వారిని బ్రాహ్మణులుగా అంటే బ్రహ్మణులుగా పూర్వపు ఋషులు సమాజాన్ని నాలుగు విభాలుగా విభాగాలుగా విభజించారు. పైన ఉన్న మాస్టర్స్ లేదా దేవుళ్ళు ఎప్పుడూ క్రింద ఉన్న మానవుల గుణకర్మలను నిర్దేశించరు. ఎవరి గుణకర్మలను వారే ఎప్పటికప్పుడు నిర్ణయించుకుంటూ ఉంటారు. మన గుణం ఎలా ఉంటే దాన్ని బట్టి మనకి మనం మనమెవరమో నిర్ణయించుకుంటాం. బ్రాహ్మణ కులంలో పుడితే బ్రాహ్మణులం కాము. మనము బ్రహ్మజ్ఞానం కలిగి ఉంటేనే బ్రాహ్మణులము అవుతాము. మనలో క్షాత్రగుణం ఉంటేనే క్షత్రియులం. కానీ పిరికిత పిరికితనంతో భయపడుతూ జీవించేవాడు రాజుగారికి పుట్టిన క్షత్రియుడు కాలేడు. ఎంత ధనవంతులైన వైశ్యుల ఇంట్లో పుట్టినా తృప్తి అనేది లేకపోతే వైశ్యుడు అనిపించుకోడు. ఈ మూడు గుణాలు లేనివాడే శూద్రుడు అనిపించుకుంటాడు. కాబట్టి మనల్ని మనమే సృష్టించుకుంటున్నాం. మన వాస్తవాన్ని మనమే సృష్టించుకుంటున్నాం. మన వాస్తవాన్ని మనమే తయారు చేసుకుంటున్నాం. నేను ఆత్మ అన్న పదార్థంతో ఒక ప్రక్క నిరంతరము మన గుణకర్మలను సృష్టించుకుంటూ ఉన్నా, అదే ఆత్మ మరొక ప్రక్క దేనిని సృష్టించని, దేనికి కర్త కాని అవినాశి అయిన అవ్యయమైన మూల పదార్థం అని కూడా తెలుసుకోవాలి. అదే జ్ఞానం అంటే. అంటే ప్రతి నేను కూడా, ప్రతి ఆత్మ కూడా ఒక ప్రక్క సృష్టికర్త, మరొక పక్క సృష్టికి సాక్షి. హరి ఓం.